సిద్దిపేట జిల్లా కేంద్రంలో కోమటి చెరువు రూట్లో చిత్రలేఖనం సృజనాత్మకంగా ఆకట్టుకుంటున్న చిత్రలేఖలు మీకు నచ్చిన డిజైన్లు అతి తక్కువ ధర ఆన్లైన్ అప్లై నయీం రుస్తం చిత్రకారులు రుస్తం ఆర్ట్స్ గ్యాలరీ. మీకు నచ్చిన తెలంగాణకు సంబంధించిన చిత్రాలు, పెళ్లికి సంబంధించిన చిత్రాలు ఇలా మీకు నచ్చిన విధముగా చేసి ఇవ్వబడును. చిత్రలేఖనంలో కొన్ని దశాబ్దాల క్రితం పాశ్చాత్య చిత్రలేఖనంలో భౌగోళిక చిత్రలేఖనంలో అభివృద్ధి సమాంతరంగా ఉండేది. ఆఫ్రికన్ చిత్రలేఖ, యూదుల చిత్రలేఖ, ఇస్లామిక్ చిత్రకళ, ఇండోనేషియన్ చిత్రకళ, భారతీయ చిత్రకళ. ఈ నినాదంతో కళను కేవలం సౌందర్యాన్ని సృష్టించడానికి కళా దృష్టిలో చూడాలి. మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసి చిత్రలేఖలు ఇవ్వబడును. రుస్తుం ఆర్ట్స్ గ్యాలరీ సిద్దిపేట జిల్లా కేంద్రంలో కోమటిరెడ్డి చెరువు దగ్గర. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9441457619.
క్రియేటివిటీ కిందకి వస్తుంది. ఎందుకంటే కొంతమందికి ఫిగర్స్ అనేటువంటి కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చది. కాబట్టి కొత్తదనాన్ని కావాలన్నప్పుడు ఇలాంటి చిత్రాలు ఒక రిలీజియన్ తోటి కనెక్షన్ ఉండదు కాబట్టి ఈ చిత్రాలు వాళ్ళ వాళ్ళ ఇంట్లలో ఈజీగా డిస్ప్లే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెమీ అబ్స్ట్రాక్ట్. అబ్స్ట్రాక్ట్స్ అంటే జామెట్రికల్ ఫార్మ్స్ ఉంటాయి, కలర్ టెక్చర్ ఉంటుంది, ప్రతిదీ కూడా మనకు లైట్ నుంచి డార్క్ ప్రతి షేడ్ అనేటువంటిది దీంట్లో ఫార్మింగ్ అనేటువంటిది కనిపిస్తుంది. ఇది వచ్చేసి సెమీ అబ్స్ట్రాక్ట్ అంటే మనము ఒక డ్రాయింగ్ అనేటువంటిది తీసుకొని దాంట్లో కొన్ని టెక్చర్స్ ద్వారా మనం ఒక మ్యూజిక్ సిస్టాన్ని ఇక్కడ చూపించడం జరిగింది. ఇదొకటి. మా చిత్రాలు ఆన్లైన్ గూగుల్లో నయీం రుస్తుం అని సెర్చ్ చేస్తే, పెయింటింగ్స్ అని సెర్చ్ చేస్తే మన దిరమ్స్ ఆర్ట్ గ్యాలరీ ఆన్లైన్, మన మొజార్టో, ఇండియన్ ఆర్ట్ ఐడియాస్, ఇట్లా చాలా రకాలు. ఒక్కసారి నయీం రుస్తుం పెయింటింగ్స్ అని మీరు గూగుల్లో సెర్చింగ్ కొట్టినట్లయితే అక్కడ చాలా వెబ్సైట్స్ ద్వారా మన చిత్రాలు కనిపిస్తాయి. తద్వారా దాని ప్రైస్ కూడా అక్కడనే క్లారిటీగా సైజు, ప్రైజు అంతా కూడా దాంట్లో క్లారిటీగా మెన్షన్ చేసి ఉంటుంది. సో అట్లా కూడా మీరు ఈ చిత్రాలను ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసుకోవచ్చు. తెలంగాణ కల్చర్ అనేటువంటిది మన రుస్తుం ఆర్ట్ గ్యాలరీకి వస్తే తెలంగాణలో కనిపించే కల్చర్ మనకి ఇక్కడ దొరుకుతుంది. పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు అన్నిటికీ మన ఈ చిత్రాలు అనేటువంటివి తీసుకెళ్తూ ఉంటారు. ఇలాంటి ఒక కొత్తదనం క్రియేషన్స్ అంటే అబ్స్ట్రాక్ట్స్, సెమీ అబ్స్ట్రాక్ట్, ఫిగరేటివ్ ఇలాంటి చాలా రకాల బొమ్మలు అక్రాలిక్ క్యాన్వాస్లో దించడం జరుగుతుంది. ఈ చిత్రాలు మన ఆన్లైన్ ద్వారా కూడా మనం కొన్ని చిత్రాలు అమ్మడం జరిగింది. ఆన్లైన్లో లక్షలలో ఉంటుంది. ఇక్కడికి వస్తే మనకు సెరిగ్రాఫ్స్ అని ఉంటాయి. అవి కొంచెం తక్కువ రేట్లో ఉంటాయి. అలా ఇక్కడ మనకు ఎవరి బడ్జెట్ను బట్టి ఆ విధంగా మన దగ్గర చిత్రాలు కూడా దొరుకుతాయి. చాలామంది చాలా చిత్రాలు తీసుకోవడం జరుగుతుంది. గిఫ్ట్ ఆర్టికల్ టైప్స్లో కూడా మన దగ్గర చిత్రాలు కొనుగోలు చేయడం జరుగుతుంది.